ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
వెంకట గాయత్రి బ్రాహ్మణ వివాహ సమాచార కేంద్రం రజోత్సవం సందర్భంగా ముప్పై మూడవ అఖిల భారత స్థాయి బ్రాహ్మణ వధువరుల పరిచయ వేదిక ఫిబ్రవరి రెండవ తేదీన తిరుపతిలోని కంచిపాదుక మండపం ఇస్కాన్ మందిరం ఎదురుగా వినాయక నగరంలో జరుగుతుందని నిర్వాహకులు సిఆర్కే వెంకటశేషగిరిరావు తెలిపారు. శుక్రవారం నెల్లూరులోని ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదికను బ్రాహ్మణ కుటుంబాలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ పరిచయ వేదిక ఉచితంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. విశ్వవాణి, కళ్యాణ కల్పతరువు పుస్తకాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని బ్రాహ్మణ కుటుంబాలు వినియోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుబ్రహ్మణ్యం, సూరి, ప్రదీప్, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి రెండవ తారీఖు మరి తిరుపతిలోని కంచి మఠం నందు, అంటే ఇస్కాన్ టెంపుల్గా ఉన్న కంచి మఠం నందు వెంకట గాయత్రి బ్రాహ్మణ ఉచిత వివాహ పరిచయ వేదిక నిర్వహిస్తూ జరుగుతోంది. ఇది ఇరవై ఐదవ సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కార్యక్రమం. అలాగే దానిలో భాగంగా రెండవ తారీఖు అంటే ఫిబ్రవరి రెండవ తారీఖు ఉదయం నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా సామూహిక షష్ఠి పూర్తి, భీమరథ శాంతి, సహస్ర చంద్రదర్శన కార్యక్రమాలు ఆయుష్ హోమం, గణపతి నిర్వహించి సహస్రధారాభిషేకం అయిన తర్వాత దంపతులకి వస్త్ర వస్త్ర దానంతో వస్త్రం చేసి వస్త్రాలు బహుకరించి మరి వేద పండితుల ఆశీస్సులతో మంగళధారణ కూడా, బంగారు మంగళధారణ కూడా కడుతున్నాం. ఇది పదిహేను సంవత్సరాలుగా కంచిస్వామి వారి ఆదేశానుసారం. కాబట్టి బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా ముఖ్యంగా వివాహాలకి చాలా దూరం అవుతున్న యువకుల్ని దృష్టిలో పెట్టుకుని పురోహితులకి మొన్న పదహారు జనవరి పదహారు దాకా కూడా ఉచితంగానే రిజిస్ట్రేషన్ చేసుకోవటం జరిగింది. అలాగే అమ్మాయిలకు కూడా ఉచితంగా నిర్వహించడం జరిగింది, రిజిస్ట్రేషన్ లేకుండానే వారన్నీ కూడా. కాబట్టి రెండో తారీఖు జరిగే కార్యక్రమంలో స్పాట్ రిజిస్ట్రేషన్ పెట్టినాము. దీన్ని కేవలం బహుమానంగా, ఎందుకంటే వచ్చే వాళ్ళకి భోజనాలన్నీ కూడా ఫ్రీగా ఏర్పాటు చేస్తాం. దానికి అనుగుణంగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుని దాదాపు పదిహేను వందల అడ్రస్లు, అమ్మాయి అబ్బాయిలు ఉన్న అడ్రస్లు పుస్తకాలు కూడా ఇస్తాం జరుగుతుంది. మరి ప్రతి ఆదివారం కూడా తిరుపతిలోని వెంకట గాయత్రి సేవా ట్రస్ట్ ద్వారా ప్రతి ఆదివారం కూడా అబ్బాయి అమ్మాయి తల్లిదండ్రులకి వివరాలు అందజేస్తూ ఉంటాం. కాబట్టి నెల్లూరు జిల్లాలోని అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్న నలుమూల నుంచి కూడా వధువరుల తల్లిదండ్రులు రావటం జరుగుతోంది. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ కుటుంబాలు కూడా పది మందికి తెలియజేసి ఈ జరిగే కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎఫ్ఓబిఎంఐఎస్ చైర్మను, నా పేరు సిఆర్కే శేషగిరిరావు, అంటే అఖిల భారత బ్రాహ్మణ కళ్యాణ ఉపాధ్యాయ మరి సేవా సమితిగా ఇది నానుంది. కాబట్టి దీనికి మూడు రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇప్పటిదాకా సుమారు నూట డెబ్భై ఐదు వేదికలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఫిబ్రవరి రెండో తారీఖు జరిగే తిరుపతి కార్యక్రమానికి బ్రాహ్మణ కుటుంబంలోని అమ్మాయి అబ్బాయి తల్లిదండ్రులు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిన కోరుతున్నాం. అలాగే మరి పురోహితులు కనుక ఎవరన్నా కనుక పేద అనే పేద అనేది కాదు, మిడిల్గా ఉండి అమ్మాయిలు ఎవరన్నా చేసుకున్నట్టయితే సంస్థ ద్వారా మా పెద్దలు కొందరు ఫ్రీగా కూడా వివాహం చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో మనకు సు సుబ్రహ్మణ్యం సూరి గారు, అలాగే మన ప్రదీప్ కుమార్ కూడా ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని బ్రాహ్మణ కుటుంబాలు ఉపయోగించాల్సి కోరుతున్నాం. దీనికి మరి సెల్ నెంబర్ వచ్చి nine double four zero two seven double one five four కానీ, లేదంటే C R K Seshagiri at the rate of Gmail dot com కానీ మరి మీ వివరాలు ఇచ్చి మరి షష్ఠి పూర్తి కార్యక్రమాలు అనేది ఇంట్లో చేసుకుంటే సుమారు యాభై వేల నుంచి రెండు మూడు లక్షలు ఖర్చు అవుతుంది. అటువంటిది మరి దాతల యొక్క సహకారంతో పదహైదవ సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సహకార ఈ అవకాశాన్ని సద్వినియోగపరచవలసిందిగా యాక్ట్ ద్వారా తెలియ.